ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గం గణపతయే నమః. దుం దుర్గాయే నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. మారుతి అనుగ్రహం ప్రారంభ 22 నవంబర్ 2025. ఇవాళ జ్యేష్ఠ నక్షత్రం, వారం శనివారం, అలాగే శుక్లపక్షంలో ఉన్నాం, విధియ తిథి, మార్గశిర మాసంలో ఉన్నాం. ఈరోజు దీపారాధన. ఈరోజు పసుపు ఒత్తి వేయండి. ఎల్లో కలర్ పసుపు కలర్ వస్త్రము ఒత్తిలాగా కట్ చేసుకొని ఆ పసుపు ఒత్తి వేసి, లేదా ఒత్తులకు పసుపు రాసైనా వేయొచ్చు. ఆ పసుపు ఒత్తి వేసి ఈరోజు వేప నూనెతో దీపం వెలిగించండి. వ్యాపారంలో విపరీతంగా కలిసి వస్తుంది. లేదా చేతిలో డబ్బు నిలబడట్లేదు, వచ్చింది వచ్చినట్టు ఖర్చు అవుతుంది అన్న దోషం పోతుంది, చేతిలో డబ్బు నిలబడుతుంది. సూర్యాస్తమయంలోపు ఈ దీపారాధన చేసిన వారికి చేతిలో డబ్బు నిలబడుతుంది, వ్యాపారంలో కలిసి వస్తుంది. ఈరోజు అదృష్టం ఐశ్వర్యం. ఈరోజు కార్యసిద్ధి మహామంత్రం. మంత్రాన్ని జాగ్రత్తగా రాసుకోండి. ఓం శ్రీం లక్ష్మీం వాం వాసుదేవం నమః. ఓం శ్రీం లక్ష్మీం వాం వాసుదేవం నమః. ఓం శ్రీం లక్ష్మీం వాం వాసుదేవం నమః. ఈ మహామంత్రాన్ని ఎవరైతే 5 సార్లు రాసి 108 సార్లు జపిస్తారో ఈ లక్ష్మీ వాసుదేవ మంత్రం చదివిన వారికి డబ్బుకి లోటు ఉండదు, లేదా విశేష ధనలాభం, లేదా రావాల్సిన డబ్బు వస్తుంది, లేదా ఆర్థిక ఇబ్బందులు పోతాయి, సంపాదన పెరుగుతుంది, అంటే జీతం పెరుగుతుంది. ఈ మహామంత్రాన్ని రాత్రి పడుకునే లోపు ఖచ్చితంగా ఇవాళ చదవండి. శనివారం జ్యేష్ఠ నక్షత్రం ఈ మంత్రం చదివితే చాలా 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 యోగం. అయితే ప్రతిరోజు మనము మహామంత్రాన్ని ఈ ఛానల్ ద్వారా తీసుకుంటున్నాం, అలాగే దీపారాధన చేస్తున్నాం. అదృష్టం ఐశ్వర్యంలో ఎంతో ముఖ్యమైనటువంటి విషయాలను తెలుసుకుంటున్నాం.
ఒకటి, మంత్రాన్ని ఒకరోజు మనం జపించలేదు, మరుసటి రోజు, ఆ రోజు జపించలేదు, మరుసటి రోజు ఖచ్చితంగా మంత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి. ఆ రాసిన మంత్రాలు పుస్తకాలన్నీ బీరువా పైన పెట్టినా బీరువాలో పెట్టినా చాలా మంచిది. అలాగే దీపారాధన ప్రత్యేకంగా నేను చెప్తాను, ఏ రోజు మట్టి దీపం వెలిగించాలి, ఏ రోజు ఏ దీపాన్ని వెలిగిస్తే మంచిది. ఈ ఛానల్లో ఎన్నో అద్భుతమైన విషయాలు మనకు స్కాంద పురాణం ద్వారా, లేదంటే వైవర్త పురాణం ద్వారా, నాగశాస్త్రం ద్వారా ఎన్నో విషయాలని చెక్ చేసుకొని ఛానల్లో మీకు తెలియపరుస్తాను. ప్రతిరోజు మీ నక్షత్రానికి సంబంధించి కానీ, మీ రాశికి సంబంధించి కానీ, లేదా మీ జాతకానికి సంబంధించింది కానీ ఏదో ఒక పరిహారం తప్పకుండా మీకు మ్యాచ్ అవుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, 10, 20 లేదా 30 లేదా 40 ఏదో ఒక రోజు మీ కర్మ దోషం మీకు మిమ్మల్ని విడిచిపెడుతుంది. అప్పుడు మీకు కలిసి వస్తుంది. ఆ రోజు నన్ను గుర్తు తెచ్చుకుంటారు, గురుగారు చెప్పిన ఛానల్లో అన్నీ విని చేశాము. కొంతమందికి 10 రోజుల్లో బాగైందండి, కొంతమందికి 20 రోజులు, కొంతమందికి 30, కొంతమందికి నెల, 2 నెలలు. అంటే మీ గత జన్మ కర్మదోషం ఎంత మీరు మోసుకొచ్చారో అదంతా పోవాలి కదా. ఇప్పుడు నేను బరువుగా ఉన్నాను, నన్ను డాక్టర్ బరువు తగ్గమన్నారు. నేను నెలకి ఇన్ని కిలోలు తగ్గితే ఎన్ని నెలల్లో ఆయన చెప్పిన బరువుకు వస్తాను, అర్థం చేసుకోండి. అలా తప్పకుండా ఈ ఛానల్ ద్వారా నేను చెప్పేది ఏదో ఒక రోజు మిమ్మల్ని కాపాడుతుంది, అది మాత్రం confirm.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download Raw TV app. Media legend Ravi Prakash is back.